హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు రథ సప్తమి ఎంతో పవిత్రమైన రోజు అండి. అంటే ఈరోజు సూర్యుడు పుట్టినరోజు కాబట్టి ఈరోజు సూర్య భగవానికి ఇష్టమైనటువంటి తెల్ల జిల్లేడు ఆకులతో మనం స్నానం చేసి తెల్ల సూర్య భగవానునికి పూజలు ఏ విధంగా చేసుకోవాలి, ఏ ఏంటి అనేది అయితే వీడియో చేశానండి. లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో నేను ఏ విధంగా పూజ చేశాను, ఏ విధంగా అయితే సూర్య భగవానునికి నమస్కారం చేసుకున్నాను, ఆర్ఘ్యం సమర్పించాను అనేది అయితే ఈ వీడియోలో చేశాను. సో లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనం ఫస్ట్ అయితే సూర్యభగవానుని కోసం ఆర్ఘ్యం సమర్పించాలండి. ఇది మనం ఫోర్ థర్టీ నుంచి సిక్స్ థర్టీ లోపు అయితే ఆర్ఘ్యం సమర్పించుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే సూర్యభగవానుడు ఆ టైంలోనే ఉదయిస్తూ ఉంటాడు కాబట్టి ఉదయించే టైంలో మనం ఆర్ఘ్యం సమర్పించుకుంటే చాలా మంచిదండి. ఆర్ఘ్యం ఎందుకు సమర్పించుకోవాలంటే సూర్యభగవానుడు నైట్ అంతా వచ్చేటువంటి భూత భేత పిశాచ గుణాల నుంచి మనల్ని రక్షిస్తూ ఉంటాడండి. సో అందుకోసం అనేసి మనం ఉదయాన్నే సూర్యభగవానికి ఆర్ఘ్యం అనేది సమర్పించుకోవాలండి. ఈ ఆర్ఘ్యం ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేయండి. సో నేనైతే రాగి చెంబుని తీసుకున్నానండి. దీనైతే నీట్గా క్లీన్ చేసుకొని అయితే పెట్టుకున్నాను. ఇందులోకి ఫ్రెష్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఇందులో వచ్చేసి పసుపు, కుంకుమ, ఎర్రటి అక్షంతలు, తెల్ల జిల్లేడు, రాగి పళ్ళు, ఎర్రటి పుష్పం అనేది వేసుకొని సూర్యభగవానునికి అయితే మనం ఆర్ఘ్యం సమర్పించుకోవాలండి. ఎందుకు అంటే సూర్యభగవానునికి రాగి పాత్రలన్నా, తెల్ల జిల్లేడు ఆకులన్నా, రేగి పండ్లు, ఎర్రటి పుష్పాలు, ఎరుపు రంగు వస్తువులన్నా చాలా ఇష్టం అండి. సో అందుకనేసి మనం ఆర్ఘ్యంను ఈ విధంగా తయారు చేసుకున్నాము. సో సూర్యభగవానునికి ఆర్ఘ్యం ఏ విధంగా సమర్పించాలంటే మనం సూర్యుడు ఉదయిస్తున్నటువంటి ప్లేస్ దగ్గరకు వచ్చేసి మనం రాగి చెంబులోని వాటర్ని అయితే కింద ఒక పళ్ళెం పెట్టుకొని ట్వెల్వ్ టైమ్స్ సూర్య భగవాన్ యొక్క నామంని తలుచుకుంటూ మనం ఆర్ఘ్యం అనేది సమర్పించుకోవాలండి. ఆ వాటర్ని మనం నెత్తిన చల్లుకోవాలండి. సో సూర్య భగవాను కోసం ప్రసాదం అయితే రెడీ చేస్తాను. పరమాన్నం ఏ విధంగా తయారు చేయాలో కూడా చూసేద్దామండి ఇప్పుడు. సో ఇందుకోసం అనేసి నేను ఫస్ట్ అగ్నిదేవునికి అయితే పూజ చేసుకోవాలి కాబట్టి గ్యాస్ స్టవ్కి అంతా పూజ చేసుకొని పరమాన్నం అయితే రెడీ చేసుకుందామండి. సో నాకైతే బయట చేసుకోవడానికి అవైలబుల్గా లేదండి. సో అందుకనేసి నేను ఇంట్లో గ్యాస్ స్టవ్ మీదే పూజ అనేది స్టార్ట్ చేసేసి పరమాన్నం రెడీ చేసుకుంటానండి. సో మనం పరమాన్నం రెడీ చేసుకునే పాత్రని అయితే నీట్గా క్లీన్ చేసుకొని అందుకు పసుపు కుంకుమ యాడ్ చేసుకొని మనం పరమాన్నం అయితే రెడీ చేసుకోవాలండి. సో పరమాన్నం అయితే రెడీ చేసుకుంటాను. నేను పాలైతే పెట్టుకున్నానండి. ఈరోజు మనం ఇంట్లో పాలు పొంగించుకోవడం కూడా చాలా మంచి ఫలితం అయితే ఉంటుందండి. ఈ పాలు త్రీ టైమ్స్ పొంగినట్లయితే చాలా మంచి శుభ ఫలితం అయితే మనకు ఉంటుందండి. అందుకోసం అయితే త్రీ టైమ్స్ నేను పాలు పొంగించుకుంటాను. ఇదైతే లో టు మీడియం ఫ్లేమ్లోకి అయితే త్రీ టైమ్స్ మనం స్లో చేసుకొని హై చేసుకుంటే త్రీ టైమ్స్ అయితే మనం పాలు పొంగించుకున్నట్లయితే అవుతుందండి.
సో ఇందుకోసం అయితే నేను బియ్యం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. నీట్గా బియ్యం కడిగేసి నెయ్యిలో అయితే నానబెట్టి అయితే పెట్టుకున్నాను. ఈ బియ్యం అయితే యాడ్ చేసుకుంటాను. నేను ఎటువంటి స్పూన్ అయితే యూజ్ చేయట్లేదు, కర్రతోనే అయితే నీట్గా కలిపేసుకున్నాను. రైస్ అయితే నీట్గా ఉడికిపోయింది. ఇందులోకైతే బెల్లము, యాలకల పొడి, జీడిపప్పు, బాదం అయితే మనం నీట్గా యాడ్ చేసుకోవాలండి. సో పరమాన్నం అనేది సూర్యభగవానికి ఇష్టం కాబట్టి సో ఈ విధంగా అయితే మనం రెడీ చేసుకోవాలండి. అవైలబుల్ ఉన్న వాళ్ళైతే బయట కూడా పొయ్యి పెట్టుకొని అందులో అయితే చేసుకుంటే ఇంకా మంచిదండి. మనకు ఏ విధంగా అవైలబుల్ అయితే అలా చేసుకోవాలండి. నా దగ్గర అయితే సూర్యభగవానుని ఫోటో అయితే లేదు, నేనే రెడీ చేసుకున్నానండి. చిన్న అట్ట ముక్క అయితే తీసుకుని దాన్ని నీట్గా ఈ షేప్లో అయితే కిరణాలు వచ్చే విధంగా అయితే కట్ చేసుకున్నాను. ఇందులో అయితే ఐబ్రో పెన్సిల్తో అయితే బొమ్మ అయితే గీసుకున్నానండి. సో నేనే గీసుకున్నాను ఈ విధంగా అయితే. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. సో ఇందులో అయితే పసుపు, కొద్దిగా నెయ్యి అయితే యాడ్ చేసుకొని నీట్గా కలుపుకొని ఈ పేపర్కి అయితే ఇది వైట్ కలర్లో ఉంది, సో ఎల్లో కలర్లో వచ్చే విధంగా అయితే నేను నీట్గా అయితే పూసేసుకుంటాను.
హెవీలో పట్టుకోను.
నువ్వు లూజ్ లూజ్ ఆడద్దు, నీట్గా పట్టుకో.
సో మన దగ్గర బొమ్మ సూర్య భగవానుడి బొమ్మ లేకపోయినా ఈ విధంగా అయితే మనం రెడీ చేసుకుని అయితే చేసుకోవచ్చండి. సో దీన్ని అయితే కొద్దిసేపు అయితే గాలి కారనిచ్చేసినాను. సో నీట్గా అయితే సూర్య భగవానుడి బొమ్మ రెడీ అయిపోయింది. సో నేను సూర్య భగవానుడి బొమ్మ అయితే తులసి కోటకైతే నీట్గా అరేంజ్ చేసుకున్నాను. కింద అయితే తెల్ల జిల్లేడు ఆకులు అయితే పెట్టేసి అందుపైన మందారం పూలు, రథము అన్నీ అయితే పెట్టుకున్నానండి. సో ఎందుకు అంటే సూర్య భగవానుడు కిరణాలు ఎక్కడైతే పడతాయో అక్కడ చేసుకుంటే చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. అందుకోసం అయితే నేను బయట తులసమ్మ దగ్గరే పూజ అనేది స్టార్ట్ చేసుకున్నానండి. సో ఇక్కడ వచ్చేసి నేను తొమ్మిది తెల్ల జిల్లేడు ఆకులు తీసుకున్నాను. వాటికైతే పసుపు కుంకుమ అన్నీ నీట్గా కడిగేసి అయితే పసుపు కుంకుమ పెట్టుకున్నానండి. ఇందులో గోధుమలతో అయితే దీపం పెట్టాలనుకొని సో నెయ్యితో ఐదు ఒత్తులతో అయితే దీపం పెట్టుకున్నాను. సో గోధుమలు అనేవి సూర్య భగవానుడికి ఇష్టం అండి. మనం అన్ని దేవుళ్ళకి బియ్యం అయితే యూజ్ చేస్తాము, బట్ సూర్య భగవానుడికి అయితే గోధుమలతో మనం దీపం పెట్టుకోవాలండి.
సో ఈరోజు ఏంటంటే సూర్యభగవానుడు మాఘమాసంలోని శుద్ధ సప్తమి నాడు వేయి కిరణాలతో అయితే వెలుగును ప్రసాదిస్తాడండి. సో అందుకోసం మనం ఈరోజు సూర్యభగవానుడికి పూజలు అనేవి చేసుకోవాలండి. తన యొక్క దిశను మార్చుకుంటూ మనకు వెలుగునిస్తూ ఉంటాడండి ఈరోజు. సో అందుకోసము రథం మీద అయితే సూర్యభగవానుడు వస్తాడని మన నమ్మకంతో మనం రథం తయారు చేసుకుని సూర్యభగవానుడికైతే పూజలు చేసుకుంటామండి. సో నేను చిన్నగా వినాయకుడిని కూడా తయారు చేసుకున్నానండి పసుపు ముద్దతో. సో ఫస్ట్ అయితే వినాయకుడికి పూజలు చేసుకొని తర్వాత సూర్యభగవానుడికి కూడా పూజలు చేసుకొని అన్ని ప్రసాదాలు అయితే సమర్పించేసినానండి. సో ఎక్కువ రెడ్ కలర్ యూస్ చేస్తే చాలా మంచిది, శుభకరం అనేసి నేను దానిమ్మ గింజలు, రెడ్ కలర్ ఫ్లవర్స్, అక్షితలు అన్నీ కూడా రెడ్ కలర్లో తీసుకొని సూర్యభగవానుడికి అయితే పూజలు స్టార్ట్ చేసుకున్నానండి. సో మనకి ఏదైతే ఉందో ఎక్కడ ఏ విధంగా చేసుకోవాలో మనకున్న దాంతో నీట్గా చేసుకొని మనం నమ్మకంతో పూజలు చేసుకున్న మనకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. లేదు అని బాధపడే కంటే మనకున్న దాంతో నమ్మకంతో సూర్య మనం దేవుని నమ్ముకుంటూ చేస్తే చాలా వరకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో అందుకోసం అయితే నా దగ్గర ఉన్న వాటితోనే నేను పూజ అయితే స్టార్ట్ చేసుకున్నానండి. ఈరోజు ఇంకా చిన్నపిల్లలతో చేపిస్తే చాలా మంచిదండి. పూజ అనేది మనం ఎవరైనా చేసుకోవచ్చు, మగవాళ్ళు, ఆడవాళ్ళు, చిన్నపిల్లలు అని లేదు. అందరూ చేసుకున్న సూర్యభగవానుడు ఆశీస్సులు అనేవి మనకు చాలా వరకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో అందుకనేసి అయితే ఈరోజు పూజలు చేసుకోవాలండి. మనకు ఎటువంటి భూతభేత పిశాచాలు గ్రహాలు మన వైపు చూడకుండా ఉండాలి, నరదిష్టి దృష్టి రోగాలు ఎటువంటివి మనపై పడకుండా ఉండాలంటే ఈరోజు రథసప్తమి రోజున సూర్యభగవానుడికి అయితే పూజలు చేసుకోవాలని, వాటి నుంచి వచ్చే గ్రహ పీడలను మనకి తొలగించడానికైతే నిరంతరం పోరాడుతున్న ప్రత్యక్ష దైవమే సూర్యభగవానుడు అండి. అందుకోసం మనం సూర్యభగవానుడికైతే ఈరోజు పూజలు చేసుకోవాలండి. పూజలు చేసుకుంటున్నప్పుడు సూర్యభగవానుడి యొక్క నామాలు అయితే మనం తలుచుకుంటూ ఓ సూర్యభగవానుడికైతే పూజలు చేసుకోవాలండి. సో నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి ఆల్మోస్ట్. నేనైతే ఇప్పుడు సూర్యభగవానుడికి నామ ట్వెల్వ్ నేమ్స్ ఉన్నాయండి, అవైతే నామాలు చదువుకొని ఈ పూజలు అయితే స్టార్ట్ చేసేసినానండి. అవి ఏంటంటే ఓం మిత్రాయ నమః, ఓం రవ నమః, ఓం సూర్యాయ నమః, ఓం భానువే నమః, ఓం కాగాయ నమః, ఓం పుణ్యాయ నమః, ఓం హిరణ్య గర్భాయ నమః, ఓం మరీచనే నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం సవిత్రాయ నమః, ఓం ఆర్యాయ నమః, ఓం భాస్కరాయ నమః, ఓం సూర్య భగవాయ నమః అంటూ సూర్య భగవానునికి అయితే నమస్కారం చేసుకున్నానండి. సో నా వీడియో కానీ నా పూజా విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా పూజా విధానంలో ఎటువ ఎటువంటి తప్పులైనా ఉంటే క్షమించండి. నా తప్పులను మీరు కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి, ఓకేనా? సో చూడండి ఎంత ప్రకాశవంతంగా అయితే ఈరోజు సూర్యభగవానుడు దర్శనమిస్తున్నాడో.